بڪرانه ميرو ميرو اها امي سائين جوال گان جو نيوتن مندو 재미다 <shrie> <shrie> పట్టుకోండి పచ్చు <reagesta> <Schować> <inaudible> <inaudible> ल <laughs> ल అందరికీ నమస్కారం ముందుగా అందరికీ ఓగి సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు ఈ సంక్రాంతి సందర్భంగా అందరూ ఆనందంగా సంతోషంగా సంక్రాంతి పండుగ జరుపుకోవాలని మిత్రులకు శ్రేభిలాషులకు ముఖ్యంగా మా నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు విశాఖపట్నం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఈ సంక్రాంతి సందర్భంగా సాంప్రదాయ పద్ధతిలో మన సాంప్రదాయాలను సంస్కృతిని కూడా అందరికీ కూడా తెలియజేయాలనే ఉద్దేశంతో సాంప్రదాయబద్ధంగా మహిళా విభాగం ఆధ్వర్యంలో విశాఖపట్నం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలు పేడ రమణ కుమార్ గారి ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు జరుపుకోవడం జరిగింది ఈ సంక్రాంతి సంబరాల్లో పాల్గొన్న మాజీ మంత్రివేరులు బాలరాజు గారికి మాజీ శాసనసభ్యులు తాయినాల్ విజయకుమార్ గారికి మాజీ శాసనసభ్యులు పశ్చిమ నియోజకవర్గ సామూరికత సోదరులు మల్లా విజయప్రసాద్ గారికి మాజీ శాసనసభ్యులు దక్షిణ నియోజకవర్గ సమన్వయకర్త వాసుపల్లి గణేష్ కుమార్ గారికి తూర్పు నియోజకవర్గ సమన్వయకర్త ముళ్ళప్పారావు గారికి ఇతర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా హృదయపూర్వక సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ సం ఈ సంక్రాంతి సందర్భంగా ఈ ఈ భోగి వేడిలో కూటమి ప్రభుత్వానికి ఉన్న అలసత్వం కూటమి ప్రభు ప్రభుత్వానికి ఉన్న నిరంసుకత్వం కూటమి ప్రభుత్వానికి ఉన్న మోసగాదితనం అబద్ధాలు అసత్యాలతో ప్రజల్ని మబ్బిపెట్టి గుణాలన్నీ కూడా ఈ భోగి మంటల్లో ఆహుతయ్యి వారికి దేవుడు ప్రజలకి మేలు చేసే సద్బుద్ధిని చంద్రబాబు నాయుడు గారికి కుటుంబ ప్రభుత్వ పెద్దలకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముఖ్యంగా ఎందుకంటే ప్రజా ఆరోగ్యానికి తూట్లు పడుస్తూ ప్రజా ఆరోగ్యానికి తూట్లు పడుస్తూ ప్రభుత్వ వైద్యాన్ని ప్రభుత్వ వైద్య విద్యని ప్రైవేటు వ్యక్తులకి కట్టబెట్టే ప్రయత్నం గత సంవత్సరం చంద్రబాబు నాయుడు గారు చేయటం జరిగింది ఈ సందర్భంగా ఆ జీవో ఆ జీవో ప్రతులను అగ్నితే అగ్నికి ఆహుతి చేసి వారికి సద్బుద్ధిని ఇవ్వాలని కోరుకుంటున్నాం అదేవిధంగా ముఖ్యంగా ఈ సంక్రాంతి సందర్భంగా మరొక్కసారి వచ్చే సంక్రాంతిలోపు ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే సూపర్ సిక్స్ అని సూపర్ సూపర్ సెవెన్ అని హామీలు ఇచ్చిందో వాడిని అన్నింటినీ నెరవేర్చాలని ఎందుకంటే చాలా చోట్ల గ్రామాల్లో చూసాం చాలా చోట్ల గ్రామాల్లో చూసాం అసలు సంక్రాంతి పండుగ సందడి అనేది చాలా చోట్ల కనపట్టలేదు ఎందుకంటే చంద్రబాబు నాయుడు అన్ని రకాలుగా కూడా యువతని అన్నిటికంటే కూడా ముఖ్యంగా నిరుద్యోగ బృతిస్తామని యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని నమ్మబలికి రెండు సంవత్సరాలు రెండో సంక్రాంతి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా ఉపాధి అనేది ఉపాధి విషయంలో ఈ ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించింది గత సంవత్సరానికి ఈ ఈ సంక్రాంతి మధ్యలో కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రభుత్వ పెద్దలకి సద్బుద్ధిని ప్రసాదించాలని చెడు గుణాలన్నీ కూడా ఈ భోగి మంటల్లో ఈ భోగి మంటల వేడిలో తొలగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ మరొకసారి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక సంక్రాంతి శుభాకాంక్ష అందరికీ నమస్కారం ఈరోజు విశాఖపట్నం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం పెద్దలు మా అధ్యక్షులు రాజు గారి ఆధ్వర్యంలో మహిళా విభాగం పెద్ద ఎత్తున ఈరోజు ఇక్కడ సంక్రాంతి సంబరాలు జరుపుకోవడం జరుగు చూస్తూ ఉన్నాం అందరూ కూడా నాయకులు సమన్వయకర్తలు మా కార్పొరేటర్స్ మహిళా సోదరి మండలు అనుబంధ సభ విభాగాల అధ్యక్షులు అందరూ కూడా ఇక్కడ పెద్ద ఎత్తున ఈరోజు సమావేశం అవడం జరిగింది మరి ఈ మన సంస్కృతి సాంప్రదాయాలు నేటి తరానికి రాబోయే తరాలకు అందించే విధంగా ఇక్కడ భోగి మంటలు అలాగే గంగిరెద్దులు తప్పిడిగుళ్ళు హరిదాసులు వీళ్ళందరూ కూడా వచ్చి ఈ రోజు పెద్ద ఎత్తున ఇక్కడ ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది మరి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సంక్రాంతి అంటే ప్రతి ఇంట్లో కూడా ప్రతి ఆడపిల్లకి చాలా పెద్ద పండుగ అది చాలా సంతోషంగా బజార్కి వెళ్ళి వాళ్ళకి కావాల్సిన వస్తువులు బంగారం చీరలు కొనుక్కునేవారు ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చూస్తే మహిళలు అందరూ చాలా ఉదాసీనంగా ఉన్నారు చాలా బాధపడుతూ ఉన్నారు అన్న మహిళలకి అనేకమైనటువంటి కానుకలు ఇచ్చేవారు ఈరోజు మాకు అటువంటి పరిస్థితి ఏమీ లేదు మా చేతులు గవ్వలేని పరిస్థితి ఉంది అని చెప్పి ఈరోజు బాధపడుతున్నటువంటి పరిస్థితి అందుకే మేము అందరినీ ఈ కూటమి ప్రభుత్వానికి ఈ భోగి మంటల్లో మేము అదే చెప్తున్నాం వాళ్ళ ఏదైతే చిత్తశుద్ది ఉందా చిత్తశుద్ధిని రోజైనా బయటికి తీసుకురండి ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చండి మహిళలకు ఇచ్చిన హామీలు నెరవేర్చండి యువతకి రైతులకు ఇచ్చినటువంటి హామీలన్నీ నెరవేర్చండి అని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం ఏదైతే జీవో మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేశారని ఆ జీవోని రోజు ఈ ఆ భోగి మంటల్లో వేసి ఇక్కడతో అది సమసిపోయి రాబోయే కాలంలో అన్ని మెడికల్ కాలేజీలు ప్రభుత్వం అధీనంలో నడవాలని చెప్పి మేము కోరుకుంటూ పెద్ద ఎత్తున ఇక్కడ సంక్రాంతి సంబరాలు జరుపు చాలా సంతోషంగా ఉంది థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్